చెప్పరు. వాళ్ళు ఏంటంటే టీడీపీ టూ, టీడీపీ త్రీ, అది ఆ రెండు పార్టీల్లో ఉన్నటువంటి అధ్యక్షులు ఇద్దరు కూడా.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అది పక్కెళ్ళిపోయింది. మూడోది వచ్చేటప్పటికి సొంతగా ఇప్పుడు బీజేపీ తరపున ఉన్నటువంటి వాళ్ళందరినీ తలా ఒక మీరు ఎంత డొనేట్ చేయగలరో చేయండి, ఆహారం ఇస్తారా ఏది ఇస్తారో ఇవ్వండి అంటే జనసేన బీజేపీ కార్యాలయాల దగ్గరకు వచ్చి ఇవ్వరా?
హ్మ్. హ్మ్. అదే కదా! అవును.
ఇప్పుడు నేను అక్కడ చూసింది ఏంటంటే రెండో రోజు మధ్యాహ్నం నుంచి స్వయంగా జనం వచ్చి చేతులతో పట్టుకొచ్చి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అదేదో జనసేన ఒక శిబిరం లాగా పెట్టి, టెంట్ లాగా పెట్టి, బీజేపీ టెంట్ లాగా పెట్టి ఎవరైనా డొనేట్ చేయాలనుకున్న వాళ్ళు మేము అక్కడే ఉంటాం తెచ్చియండి అంటే తెచ్చిస్తారు కదా.
హ్మ్. అవును. అవును.
అవి తీసుకెళ్ళి వీళ్ళు కార్యకర్తలతో డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు కదా.
అవును.
నాలుగు పడవలు తెచ్చుకుంటే చాలు కదా.
హ్మ్.
ఇక్కడ ఇన్వాల్వ్ అవ్వాలి అన్నటువంటి ఫీల్ కావాలి.
హ్మ్.
ఆ ఫీల్ కరువు అయింది.
హ్మ్.
వాళ్ళంతట వాళ్ళుగా ఇన్వాల్వ్ అయిన కార్యకర్తలు తప్పించి పార్టీగా ఆర్గనైజ్ చేయలేదు. అది తేడా.
అవును. వీళ్ళు విరాళాలు సేకరించొచ్చు. అవి ఇవ్వచ్చు, పట్టుకెళ్ళి ఇవ్వచ్చు. కాకపోతే ఒక క్లెయిమ్ చేసుకునే అవకాశాన్ని రెండు పార్టీలు కూడా మిస్ చేసుకున్నాయా ఈ సందర్భంగా? త్యాగం చేశాయా టీడీపీ కోసం?
అంటే సహజం. ఇప్పుడు ఒకటి డామినేటింగ్ పార్టీ, రెండు పార్టీల్లో కూడా బీసీ టీమ్స్ లాగానే నడుపుతున్నారు నాయకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక అందులో మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఏం లేదు
హ్మ్. హ్మ్.
దాంట్లో.
అంతే. బి ఒక బి టీమ్ లాగే ఉన్నాయంటారు.
అంతే అంతే.
టీడీపీకి భారతీయ జనతా పార్టీ. ఓవరాల్ గా ఆ, అంటే బీజేపీకి సంబంధించి అధ్యక్ష పదవుల కాలం అయితే ఆల్రెడీ రెండేళ్ళు ఉంటది కాబట్టి ఇప్పుడు ఆ ప్లేస్ లో నల్లారి కిరణ్ కుమార్.